సత్యనారాయణ స్వామి వ్రతము గురించి శ్రద్ధ లేకపోతే ఏమవుతుంది అనే గురించి తెలియపరుస్తాను. మన ఒంగోలు పట్టణంలో మన నర్సయ్య గారి పేరు, నర్సయ్య గారిని తీసుకుందాం ఒక ఉదాహరణకి, ఏమనుకోవద్దు. మన నర్సయ్య గారు చక్కగా ఒంగోలు వెళ్ళాడట. అక్కడ మా అన్నయ్య గారు ఉపన్యాసం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యా నమః అన్నంత విన్నాడు, చక్కగా అర్చన చేసుకున్నాడు, కథ చెప్పుకుని ఇంటికి వచ్చాడు. ఇంకా భార్యకు చెప్తున్నాడంట, పోయి మనం కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దాము, ఏది కోరుకుంటే అది అయిపోతుందంట అని చెప్పి అన్నాడంట. అని చెప్పి ఆ భార్య కూడా ఒప్పుకుని, పాపం భార్యకి భర్త మాట కాదనదుగా, ఎందుకంటే భర్త క్షేమం ఉండాలంటే భార్య ఇలాంటి కోరికలు కోరుతూనే ఉన్నారు. ఆ విధంగా కోరుకొని సత్యనారాయణ వ్రతం చేసుకున్నా అని చెప్పి ఒంగోలు పట్టణానికి వెళ్ళి నరసయ్య గారు దంపతులు ఇద్దరు కూడా చక్కగా వ్రతం చేసుకుంటున్నారంట. కానీ వ్రతం చేసుకుంటే ఆయన మనసులో అనుకుంటారు, అయ్యగారు ఎందుకు పిలవడం, మరి అయ్యగారు 250 రూపాయలు 500 వెయ్యి ఇయ్యాలి, అది మనం చేసుకుంటే ఖర్చు లేకుండా పోతుంది అని అనుకున్నాడంట. పాపం భార్య గారు అట్లా అనుకోవాలి, ఏమండి మనకి ఎన్ని పుస్తకాలు చదివినా ఎన్ని ఇంత జ్ఞానం వచ్చినా అయ్యగారు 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 చేస్తేనే ఆ ఫలితము, కాబట్టి మనం చేయాలి అని అనుకున్నాను. సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను వెళ్ళి అయ్యగారు తీసుకొస్తా అని, అయ్యగారు మా ఇంట్లో వ్రతం చేసుకుంటున్నాను, బాగా చేయాలంటే మీరు వ్రతం ఎలా చేస్తారంటే మా పక్క చుట్టాలు కూడా వినపడాలి అన్నాడు. అయ్యా మైకే ఉందా మన ఇంట్లో అన్నా. మైకా? అబ్బాయి మైక్ అలా ఖర్చు ఉంది మనకి అన్నాడు. ఇలాగా వ్రతం మొదలు పెట్టారు. ఈ వ్రతం మొదలు పెడుతూ చేస్తున్నారంట సత్యనారాయణ స్వామి వ్రతం. అప్పుడు అయ్యగారు వచ్చి అంటున్నాడు, సత్యనారాయణ స్వామి నమః వస్త్రం అన్నాడు. ఏం స్వామి అండి వస్త్రమా? అమ్మాయి వస్త్రం అంటే అని భార్య కేకేస్తున్నాడు. సరే కొంతకాలం నా భార్య వంట రూమ్లో ఉంటుంది పాపం, ఆమె ఇబ్బంది పెట్టి మరి కాఫీ కూడా కాబట్టి ఆ వస్త్రం బదులు అక్షంతలు వేయి, మీరు మంత్రం చెప్తారు కదా అన్నాడు. అక్షంతలు వేశారు. తర్వాత అయ్యగారు అడుగుతున్నాడు, స్వామి నైవేద్యం. నైవేద్యమా? ఏం చేయాలి స్వామి? చక్కెర పొంగలా బెల్ల పొంగలా? చక్కెర పొంగల్ చేసామయ్యా. చక్కెర పొంగలి. ఓ లేదా ఎక్కడున్నా? ఓ అక్కడున్నావా? అయ్యా నా భార్య స్వామి పాపం మరి చాలా దూరం ఉంది, వంటలో ఉంటే వంటలు ఆడవాళ్ళు కానీ వంటలో ఉంటే రారు బయటికి, మన పిలిచేదాకా కూడా కాపీ కూడా అని అన్నాడు. సరే ఏం చేయమంటావయ్యా? సరే నైవేద్యానంతరం అక్షతాలు సమర్పయామి. అక్షంతలు నైవేద్యం పెట్టు స్వామి, మీరు మంత్రం చదువుతారు కదా అన్నాడు. సరే అయిపోయింది.
సరే అయ్యా, ఇంకా నేను బయలుదేరుతున్నాను. మంచిదండి అయ్యా, మంచిది మంచిది మంచిదంటావా, నేను సత్యం వరకు నాకు కట్టడిస్తే కదా అన్నాను. నీ కట్టడి అదేంటి అయ్యారు, మీరు స్వామి అక్షంతలు పెట్టారు, నైవేద్యం అక్షంతలు పెట్టారు, మళ్ళీ నీ కట్టడు కదా అన్నాడు. వాడు తిట్టుకుంటూ పాపం ఏం అనలేక పాపం ఆయన వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన భార్య హోటల్లో చూసింది. చూసిన తప్ప భర్తను ఏం అనలేదు. అంటే ఇదిగో నువ్వు పుట్టింటికి పోయాను అనుకోండి పేపర్. అందుకోసం ఆయన కూర్చొని భోజనం ఏర్పాటు చేసి అరిటాకేసింది. ఏంటి రోజు ఇస్తే కంచం పెట్టేదాన్ని, కంచం పోయి కంచం అంటే వ్రతం చేస్తున్నాము కదండి, వ్రతం చేస్తున్నప్పుడు అరిటాకు మంచిదండి అయ్యగారే చెప్పారు. ఓహో అట్లున్నా సరే అరిటాకు వేసారు. చక్కగా భోజనం పెడుతూ ఒక గ్లాస్ పక్కన పెట్టింది. ఏమో నాకు బాగా దాహం అవుతుంది, ఒక గ్లాస్ నీళ్ళు తేవయ్యా అంది. సరే గ్లాసులో పెట్టి అక్షంతలు కలుపుకొచ్చి ప్రతిపక్షాయ నమః అక్షతాం సమర్పయామి. ఆ గ్లాసులో ఠంగు అని మోత వచ్చినట్టుగా అక్షంతలు నాలుగు పడేసిందంట. ఓయ్ ఎన్ని అక్షంతలు వేసావు? సరే అన్నమైన పెడతావా లేదా? అయ్యో మీరు నా దైవం అండి, మీకు పెట్టకుండా ఎట్టుంటాను అని చెప్పి అన్నంలో అక్షంతలు అట్లా చల్లింది. ప్రతిపక్షాయ భోజనాంతరం అక్షతాం సమర్పయామి. ఇంకా అయ్యగారి కోపం వచ్చేసింది, ఇంకా భరాంచలేకపోతున్నాడు. ఏమే నేనంటే లెక్కలేదా నీకు? సత్యనారాయణ వ్రతం చేసుకున్నావు, పంచపక్ష ప్రమాణాలు చేశాను, కొన్ని గాడి నీవే అన్నాడు. గారేనా పదిపక్షామి, పాయసేనా పదిపక్షయామి, మంచినీళ్ళైనా పదిపక్షయామి, సర్వం పదిపక్షయామి, అన్ని పదిపక్షయాన అంటే అప్పుడు భార్య చెప్పి, అందుకు భార్య అనేవాడు మంచి అమ్మాయి దొరకాలి మనకి, మంచి అమ్మాయి దొరకాలి, భర్తను అర్థం చేసుకునే భార్య దొరకడం పూర్వజన్మ సుకృతం. అందుకే ఈ అమ్మాయి అంతా చూసుకుని డ్యూటీలో చేసేదంతా అప్పుడు భార్య భర్తకు చెప్తున్నాను, ఏమండి ఏమండి మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని కోరుకుంది కదా మీ అందరూ కూడా, అందుకోసం దూరం వచ్చాం, చేసాం, వ్రతం చేస్తున్నాం కదా, మీరు ముందుగానే అన్ని తెచ్చి పెట్టుకొని అయ్యగారికి ఇచ్చి వ్రతం చేయాలి, లేదా ప్యాకెట్స్ని అన్ని తెచ్చిస్తాను కదండి అని. పాపం నేను కష్టపెట్టడం ఎందుకే, పాపం రోజు పని చేస్తున్నా కదా, ఈ వ్రతం రోజు ఖాళీ కూర్చో పెడదాం అనుకున్నాను కానీ అని. ఏమండి ఆ అయ్యగారు ఎంత బాధతో పోయాడు, మనం ఇవన్నీ తెచ్చుకున్నా కానీ నేను ఒకటి చెప్తాను, మీరు బాధపడగాకండి అని భర్త అంది. మీకు శ్రద్ధ లేదయ్యా, మీకు భక్తి ఉంది, భక్తికి సకల జీవరాశులు ఉండదు భక్తి, శ్రద్ధ అనేదే ఉండదు. ఆ శ్రద్ధ లేదంటే నన్ను నాకు శ్రద్ధ లేదంట, ఏ ఎట్టున్నా నీకు అన్నాడు. నువ్వు ఎట్టున్నా అట్టున్నా నీకు శ్రద్ధ లేదయ్యా అని మన ఊళ్ళో సాగింది. ఓ అట్లనా అనుకున్నా, ఏం నువ్వు చెప్పు, నాకు అర్థమయ్యే రీతిగా చెప్పు అన్నాడు. శ్రద్ధ అంటే ఏం లేదండి, భక్తి ఉండబట్టి ఒంగోలు పోయి పట్టణానికి పోయి అన్ని సామాన్లు తెచ్చుకున్నాను. శ్రద్ధ లేకపోతే సామాన్లు ముందు చేర్చుకోలేదు, అయ్యగారిని ఇబ్బంది పెట్టి పంపించారండి. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు మీరు అందరూ కూడా గమనించాల్సింది ఏమన్నాయంటే, ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది భక్తి ఉండాలి, భక్తిలో శ్రద్ధ ఉండాలి, శ్రద్ధలో మానసికంగా ఉండాలి, మనసా వాచ కర్మ ఉండాలి. ఈ ఐదు కలిస్తేనే పూజ. ఈ ఐదు మీరు ఇప్పుడు పూజ చేస్తున్నారనుకోండి, మనసు అబ్బా ఈ పంతులు గారు 10 రోజులు పెట్టలేదు.
మాకు మోకాళ్ళు ఇప్పుడు త్వరగా వెళ్దాము అని ఒక ఆయన కోరుకుంటుంటాడు. ఇంకో ఆయన ఏం చేస్తుందంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు, అయ్యయ్యో పంతులు గారు ఇంకా బాగా చెప్తే, పంతులు గారు ఈ రోజు మా ఆయన దొరికారు, ఇంకో 3 గంటలు చేయండి, తెల్లవారుదాకా చేయండి, మాకు సంతోషం అని మనసులో కోరుకుంటారు కొంతమంది. అట్లాగా మనసు ఒక చోట ఉంటుంది కాబట్టి మనసు భగవంతుడి చోట ఉండాలి, శ్రద్ధ ఆయన మీద ఉండాలి, భక్తి ఆయన మీద ఉంటే ఈ వ్రతకథానికి సంపూర్ణమైన యొక్క ఫలితం మనకు వస్తుందయ్యా. పాపం ఆలస్యం అయిపోతుంది. ఒకసారి అందరూ కూడా వెంకన్న స్వామి నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా. ఆంజనేయ వైకుంఠ రమా సహిత సత్యనారాయణ స్వామి నమః. నారికేళ పొంగల ప్రసాదే నైవేద్యాః. అమ్మా, మీ దగ్గర ఉన్న ఆ నారికేళం అంటే కొబ్బరికాయ ఉంది కదా, కొట్టండి. ఆ నీళ్ళు చల్లండి అమ్మ కొంచెం. ఓం భూర్భువస్సువః సూర్యం భర్గో దేవస్య ధీమహి. నీళ్ళు తిప్పండి, కొబ్బరి చెట్టు తిప్పి నీళ్ళు చల్లండి. మృదంచేనామృంచామి అమృతమస్తు. కొబ్బరి చిప్ప మీద నీళ్ళు చల్లండి. ఆ స్వామివారిని చూపి అందరూ కూడా ఓం నారికేళ రంభాఫల నైవేద్యం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే మధ్యే పాదం శుద్ధ ఆచమనం సమర్పయామి. అందరూ ఒకసారి హారతి అమ్మ. అయ్యా, ఇదిగో. సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి సేవకు రావే అనే ఒక పాట. వచ్చా? బాగా గట్టిగా. ఇదే లాస్ట్. మీ ఇష్టం. పైకి ఎక్కు. ఓం. అమ్మా, హారతి చేయాలి. ఓం ఘన ప్రజామి కర్పూరం ఇచ్చిన తర్వాత అమ్మా, ఇక్కడ కార్యక్రమం అయిపోయింది చక్కగా. అక్కడ మూల విరాట్కి అచ్యుత స్వామి వారి ఇస్తున్నాం. ఇక్కడ పైకి లేచి నమస్కారం. ఆరతి ముఖ్యం. పైకి వెళ్ళిన అందరూ కూడా నిదానం.